హలో, ఈరోజు money plant గురించి చెప్దాం అనుకుంటున్నా అండి. ఇదేంటంటే ఈ బాటిల్ చూసారు కదా, ఇది దేవుడి పూజ ఆయిల్ కొంటాం కదండి, అవి బాటిల్ ఇది. ఆ పూజ ఆయిల్ ఖాళీ అయిపోయిన తర్వాత ఆ బాటిల్స్ ఉంటే సరే వీటిలోనూ money plant వేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి అని, అంటే ఆ బాటిల్స్ కడగలేదండి. కడగకుండా ఆ పూజ ఆయిల్ బాటిల్లోనే నీళ్లు వేసి 3 వంతుల దాకా నీళ్లు వేసి money plant కొమ్మలు పెట్టానన్నమాట. అసలు ఈ ఆయిల్ బాటిల్లో పెడితే money plant బతుకుతుందా బతకదా అని చూద్దామని చెప్పేసి పెట్టాను. ఇదివరకు కొంతమంది ఆయిల్ కూడా మొక్కలకి బాగా ఉపయోగిస్తుంది, అది కూడా వెయ్యాలని చెప్పారు. అందుకని సరే ఆయిల్ బాటిల్లో పెడితే money plant బతుకుతుందా బతకదా, ఎందుకంటే మనం ఇంకేం వెయ్యం కదా, ఉత్త వాటర్ తప్పితే ఏం వెయ్యం కదా, అందుకని అసలు బతుకుతుందా బతకదా అనేది చూద్దామని చెప్పేసి అని నాలుగేసి కొమ్మలు పెట్టాను 2 బాటిల్స్లో. పెడితే అవి చాలా హెల్తీగా పెరగడం ప్రారంభించాయి. ఆకులు చాలా హెల్తీగా వచ్చాయి, ఉన్న ఆకులు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా స్ట్రాంగ్గా బలంగా ఉన్నాయన్నమాట. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, సరే ఇది అందరికీ చెప్తే అందరూ ఉపయోగించుకుంటారు కదా, పూజ ఆయిల్ బాటిల్స్ అందరి ఇళ్ళల్లోనూ సాధారణంగా ఉంటూనే ఉంటాయి కదా. ఆయిల్ వాడేసిన తర్వాత ఏ ఆయిల్ బాటిల్ అయినా పర్వాలేదండి, పూజ ఆయిల్ అనే కాదు, అసలు అంటే ఆయిల్ ఉపయోగిస్తుంది మనీ ప్లాంట్కి అని చెప్దాం అనేది నా ఉద్దేశం. చాలా హెల్తీగా వస్తున్నాయండి ఆకులు, చూస్తున్నారు కదా మీరు ఎంత బాగున్నాయో, చాలా స్ట్రాంగ్గా బాగున్నాయి. అదే ఆ విషయం చెప్దామని చెప్పేసి అని నేను ఈవేళ వీడియో తయారు చేశానన్నమాట. నాకు తెలిసిన మంచి విషయం, ఇది కొత్తగా ఉంది, ఇది బాగుంది అనిపించిన విషయం అందరికీ చెప్పాలని నా ఉద్దేశం అలా ఉంటుంది. అందుకని సరదాగా చెప్దామని చెప్పేసి అని ఈ వీడియో చేశానన్నమాట. అదీను ఇంకొక విషయం, మనీ ప్లాంట్కి వాటర్ మనం 2 రోజులకో 3 రోజులకో ఏం మార్చేయాల్సిన అవసరం లేదండి. ఒకసారి పోసిన వాటరు అది ఖాళీ అయ్యి ఎప్పుడో ఒక నెల తర్వాత చూస్తే కొద్దిగా నీరు పీల్చుకుంటుంది. అది పీల్చుకున్న తర్వాత ఆ మిగిలిన బ్యాలెన్స్ మళ్ళీ కొద్ది కొద్దిగా నింపేస్తూ ఉంటే చాలు. అంతకు మించి అస్తమాన్ నీళ్ళు పారపోసేసి మళ్ళీ కొత్తవి పెట్టాల్సిన అవసరం లేదు. ఆ నీళ్ళల్లోనే బతుకుతుంది అది, ఎన్ని నెలలైనా అలా బతుకుతుంది. నేను అప్పుడే 2-3 నెలల నుంచి వేరే దాంట్లో పెట్టాను. ఒక ఆవిడ ఎవరో చెప్పారు అలాగా నీళ్ళు మార్చక్కర్లేదండి అని. నాకు అంతకుముందు తెలియక మార్చేదాన్ని, కానీ వాటర్ కూడా మనం మార్చాల్సిన అవసరం లేదు. ఇదండి సంగతి.